ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో మన మైలవరం మన నాయకత్వం అని కొత్త గళం ఊపందుకుంది. మన మైలవరం నాయకత్వం అనే నినాదం తెరపైకి వచ్చింది. దీనికి మద్దతుగా జనసేన, బీజేపీ పార్టీలు ఈ నినాదానికి మద్దతిచ్చాయి. మైలవరంలో ఓ కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేశారు. మన మైలవరం మన నాయకత్వం పేరిట వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. మైలవరం మాజీ ఎమ్మెల్యే జ్యేష్ఠ రమేష్ బాబు పిలుపు మేరకు బీజేపీ మైలవరం నియోజకవర్గ incharge Nuthalapati Balakoteswararao, Janasena party Mylavaram incharge Akkala Gandhi ఈ అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్నారు. నందిగామ నుంచి ఇక్కడికి వచ్చి మన సంపదను దోచుకుంటున్నారని వారన్నారు. పక్క నియోజకవర్గాల వారికి మనం అధికారం కట్టబెట్టడం ఏంటని వారు ప్రశ్నించారు.
నియోజకవర్గ అభివృద్ధి కోసం మన స్థానికులే అన్ని రాజకీయ పార్టీల తరఫున పోటీ చేయాలనేటువంటి నినాదంతో ఈ రోజున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ బీజేపీ కానీ, జనసేన, కాంగ్రెసు, మరి తెలుగుదేశం పార్టీ, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వచ్చారు. అందరి ఉద్దేశం కూడా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, స్థానిక నాయకులు కావాలి, వలస నాయకుల కింద బానిసత్వం పోవాలి. వాళ్ళు ఈ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ, గతంలో ఉన్నటువంటి మంత్రి కానీ, ఇక్కడ వాళ్ళ ఇన్ఛార్జీల పేరుతో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోగా మనకున్నటువంటి వనరులన్నీ కూడా దోచేసుకున్నారు. వాళ్ళ అన్యాయాలను పెట్టుకొని వాళ్ళ ఇన్ఛార్జీల పేరుతో మన యొక్క ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఈరోజు అధికారులు కూడా నియోజకవర్గంలో ఏ ఒక్కరికి కూడా పనిచేసే పరిస్థితిలో నియోజకవర్గం.